Welcome to India T V Telugu news channel. Thangallapalli మండలం Mandapalli గ్రామానికి చెందిన సాయిచంద్ అనే మాల యువకుడిపై తంగళ్లపల్లి గ్రామానికి చెందిన కొందరు యువకులు కులం పేరుతో దూషిస్తూ దాడి చేసి చంపడానికి ప్రయత్నించడం జరిగిందని, ఈ ఘటనపై పోలీసులు వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిందితులను రిమాండ్కు పంపి కఠినంగా శిక్షించాలని AISF జిల్లా కార్యదర్శి అంగూరి రంజిత్ డిమాండ్ చేశారు.
rajannasiricilla thangallapalli మండలం అక్కడ Mandapalli గ్రామంలో మాల యువకుడు తాను ఇంటి బయట తాను ఉంటున్న క్రమంలో పక్క గ్రామం అయినటువంటి తంగలపల్లికి సంబంధించినటువంటి గ్రామస్తులైనటువంటి బీసీ కులాలకు సంబంధించిన కొందరు, రెడ్డి కులానికి సంబంధించిన ఒక వ్యక్తి, మరి దాదాపు ఒక పద్నాలుగు మంది పదిహేను మంది యువకులు వచ్చి ఇష్టానుసారంగా కులం పేరుతో అతన్ని దూషిస్తూ అతన్ని చంపడానికి ప్రయత్నించి అతని పైన దాడి చేస్తుండగా అతను పారిపోయి వాళ్ళ ఇంట్లో దాక్కున్నప్పటికీ వీళ్ళంతా పోయి ఆ గేటు దూకి మరి వాళ్ళ తల్లి అడ్డం వస్తే తల్లిని కొట్టి వాళ్ళపైన దాడి చేసి ఒక ఆయనేమో కాళ్ళు పట్టుకుంటాడు, ఒక ఆయన కాళ్ళేమో చేతులు పట్టుకుంటారు, ఒక ఆయనేమో కడుపులో గుద్దుతాడు, గొంతును వెళ్ళి చంపడానికి ప్రయత్నిస్తారు. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. మూడు రోజులు గడుస్తుంది ఇస్తే ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ చేయకుండా కాలయాపన చేసినటువంటి పరిస్థితిలో పోలీసు వ్యవస్థ ఉన్నది. నేను ఈ పోలీసు వ్యవస్థకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే ఈ ఎఫ్ఐఆర్ లో ఎవరైతే పేర్లు నమోదు చేస్తున్నారో, ఆ ఇన్సిడెంట్ లో ఎవరెవరైతే పాల్గొన్నారో, ఈ దాడి ఎవరైతే చేసిర్రో వాళ్ళందరినీ గుర్తించి తక్షణమే వాళ్ళందరినీ రిమాండ్ చేసి బాధితునికి న్యాయం చేయాల్సిందిగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా పోలీస్ శాఖను, ఎస్సీ ఎస్టీ కమిషన్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకసారి నేను పోలీస్ వ్యవస్థకు, డీజీపీ గారికి, ఎస్పీ గారికి, మరి అదేవిధంగా ఎస్హెచ్ఓ గారికి, స్థానికంగా ఉన్నటువంటి డిఎస్పీ గారికి, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరుంటే వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వంద రోజుల లోపల ఛార్జ్షీట్ వేయాలి. మీరు వాళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా చట్ట పరిధిలో శిక్ష పడే విధంగా మీరు చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా.